ఫ్రెండ్స్, నాకైతే చాలామంది కాల్ చేశారు, మెసేజ్ చేశారండి. అన్న, గుంటూరు ఏరియాలో వ్యవసాయాలు ఎలా ఉన్నాయన్న, వాటి పరిస్థితి ఏందన్న అన్నారు. చూసారుగా, ఇప్పుడు కుండపోత వర్షానికి వచ్చిన ఎఫర్ట్ ప్రతి ఒక్క వ్యవసాయం మిరపనగా, వరి, శనగ, ప్రతి ఒక్క నారులు పోసిన ప్రతి ఒక్కరు కూడా నీటి మట్టం అయిపోయినాయండి మొత్తం కూడాను కుండపోత వర్షానికి అయితే. చూస్తున్నారు ఈ విధంగా మన గుంటూరు మిర్చి, గుంటూరు ఏరియాలో, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాలండి, పల్లెటూరులో అలాగే వెళ్ళేసరికి మొత్తం ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే మాత్రం సెప్టెంబర్ 3వ తారీఖు నాడైతే వీడియో తీసి మీకు ఇలా వదలడం జరిగింది. చూస్తున్నారుగా, ఈ రోజుకి కూడా ఇంకా వాటర్ ఇంకా ఉన్నదండి. మొత్తం వ్యవసాయాలన్నీ నీటి మట్టం అయిపోయినాయండి. ఏం చేయాలి, రైతుల పరిస్థితి ఏంది అసలు? రైతు అల్లకొల్లాలుగా బాధలు పడుతూ ఎంతోమంది నష్టం వచ్చిందండి. చాలా నష్టం జరిగింది రైతుల వారికి అయితే మాత్రం చెప్పాలంటే. ఈ విధంగా చూస్తున్నారు, రోడ్డు చుట్టుపక్కల మొత్తం వాటర్తో నిండుకుందండి. ఎటు చూసినా కానీ ప్రతి ఒక్క వ్యవసాయం కూడా మునిగిపోయినాయి. అన్నీ నారులు పోసి చిన్న చిన్న మొక్కలు చూడండి, రోడ్డు పక్కన ఉన్న చెట్లు కూడా పడిపోయినాయి ఒక పక్క ఇలాగ వచ్చేసరికి అయితే. ఈ విధంగా ఎంతో మంది రైతులు పాపం ఇబ్బంది పడుతూ అల్లకొల్లాలు అవుతున్నారండి వ్యవసాయాలు. చాలామంది మెసేజ్ చేస్తున్నారు కదా, అన్న పంట పోతే నెక్స్ట్ రేట్ వచ్చింది అంటున్నారు కదా, రావచ్చు రాకపోవచ్చు, అది గ్యారంటీ లేదు, చెప్పలేము. 90% అయితే పంట పోతే రేటు వచ్చే అవకాశం ఉన్నది. చాలామంది అంటున్నారు అన్న 2043 35,000 40,000 అమ్ముడు పోయింది అంతకుముందు, ఇప్పుడేమో 10-12 వేలకు అమ్ముకుంటున్నారు, మళ్ళీ పంట పోతే రేటు వచ్చిద్దా అన్న అంటున్నారు. వచ్చి రావచ్చు అన్న, అది గ్యారంటీ అయితే చెప్పలేము. కానీ అంతకుముందు అలాగే కరోనాలో కూడా వచ్చింది కదా, ఇప్పుడు అలాగే వచ్చిద్దేమో అంటున్నారు. వస్తే రావచ్చు, వస్తే మీకు మంచిదే, మాకు మంచిదే, మంచి రేటుకు అమ్ముకుంటారు కూడాను. అలా అని రాదని అనలేము, వస్తుందనేది మార్కెట్ చెప్పలేమండి. ఏ రోజు ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. అలాగే ఈరోజు కూడా మనం మిర్చి మార్కెట్ యార్డ్లో బాగా సేల్స్ జరిగాయండి ఆల్రెడీ. నేనైతే ఈ వీడియో తీసా కానీ ఇంక ఈ వీడియో వదలదామని ఆ వీడియో వదలలేదు, రీల్స్ కింద తీసా, ఒకసారి చూడండి. అది కూడా నెక్స్ట్ అది ఒక కాసేపట్లో వస్తుంది చూడండి. అసలు పంటలు అన్నీ పోనీ, ఇక్కడ నార్లకి కొన్ని కొన్ని వరకు హైట్కున్న పొలాలు ఇబ్బంది లేదు, కానీ డౌన్ ఉన్న పొలాలన్నీ నీటి మట్టపోయినాయి. నిన్నదాకా ఇందులో కూడా నీళ్ళు ఉన్నాయి. ఇదంతా 2 రోజులు అయింది వర్షం పడేసరికి ఈ విధంగా చూడండి. మళ్ళీ దాటాక మళ్ళీ ఆ పక్కన ఉన్న పొలాలు కూడా మొత్తం నీరు వాటర్తో ఈ విధంగా చేరుకుందండి. చాలా రకాల వ్యవసాయ పంటలన్నీ నష్టపోనాయండి. ఎక్కువ మిరప వేసే ఏరియాల్లో మరి మిరప పంట వేసే ఏరియా అండి ఇదంతా, ప్రత్తిపాడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఇదంతా కూడా. కానీ ఇంక ఈసారి మళ్ళీ రెండోసారి నారు వేసి వచ్చేసరికి టైం పట్టుద్దేమో కానీ చూడండి ఈ విధంగా మొత్తం చాలా చాలా నష్టం జరిగిందండి రైతు అనే ఒక వ్యక్తికి అయితే. ఈ నష్టాన్ని ఎవరు భరిస్తారు, ఎవరు పెట్టుబడి పెట్టారు, ఇంకా రైతు మీద పడుద్ది నష్టం అనేది అంటే. ఈ విధంగా చూసిన వారందరూ కూడా వీలైతే మా వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ అండి. ఇలాగ ఈ విధంగా వచ్చేసరికి అయితే మాత్రం చూడండి, మరి ఎన్నో రకాల వ్యవసాయాలు పంటలు అన్నీ పాడైపోయినాయండి, నీటి మట్టం అయిపోయినాయి. అసలు ఎంతోమంది రైతులు ఆందోళన చెందుతూ ఏం చేయాలంటే పెట్టుబడులు కొందరైతే పెట్టి ఉన్నారు, కొందరైతే పెట్టుబడులు తక్కువ పెట్టున్నారండి. ఏదేమైనా మళ్ళీ కూళ్ళు ఇదంతా నష్టమే కదా. ఆ నారు కొనాలి, కూళ్ళు పెట్టాలి, దుక్కని, ఈ అన్నిటికైనా దాదాపుగా చాలా ఖర్చు ఉంది. ఇదంతా వరే అండి, వరి మొత్తం నీటి మట్టం అయిపోయింది. ఇది వచ్చేసరికి ఇక్కడ మిరపది, ఇది అడిగా మిరప మొత్తం నీటిలో మునిగిపోయింది, నారు పోసారు ఇదంతా కూడాను. ఈ విధంగా వస్తే మరి ఎవరైతే మాత్రం ఏం చేయ, వాతావరణం పరిస్థితులు అలా ఉన్నాయి. మళ్ళీ 5వ తారీఖు నుంచి కూడా ఎఫర్ట్ ఉంది అంటున్నారు. మళ్ళీ ఏంది పరిస్థితి కూడా అర్థం అవ్వట్లేదండి. మన మిర్చి రేట్లు కూడా మార్కెట్ బాగా స్లోగా ఉంది. మిర్చి యార్డుల పరిస్థితులు కూడా ఎవరికి ఏం చేయాలో ఏంది పరిస్థితి ఉంది ఎవరికి అర్థం కావట్లేదు. కొందరిని అడిగితే పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు, కొందరిని పెరిగే ఛాన్స్ లేదే లేదనే చెబుతున్నారండి. ఏదేమైనా కానీ మార్కెట్ పరిస్థితి కూడా రోజు రోజుకి ఒకలాగా మార్కెట్ నడుస్తుంది. ఏదైనా బెస్ట్లో డీలక్స్ అయితే మంచి రేటుగా పోతున్నాయండి. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం అసలు మార్కెట్ బాగా స్లో. చూడండి, ఇదంతా మొత్తం చెరువులాగే కానొస్తున్నాడు. అసలు రోడ్డుకు ఆనుకుంది వాటర్ వచ్చేసరికి మొత్తం రోడ్డుకి సమానం అయిపోయింది మొత్తం వ్యవసాయం అనేది అంతా. చుట్టుపక్కల రోడ్డుకి అటువైపు ఇటువైపు ఎటు చూసినా కానీ మొత్తం వాటర్తోనే. మీకోసం అయితే యాడ్లో అటు ఇటు ఎక్కడికక్కడ తిరుగుతూ ఇలా ఏదో ఒక మూల రైతు అనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి వీలైనంత దీనిగా ట్రై చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మార్క్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూస్తున్నారు ఇదంతా వ్యవసాయమేనండి. వ్యవసాయం అనేది అంతా కూడా నీటి మట్టాన్ని మునిగి ఈ విధంగా అయిపోయింది. కాలువలు చెరువులలాగే తయారైనాయి ఎక్కడ చూసినా కానీ ఈ విధంగా. మీకు కానీ వీడియో కానీ ఒక లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి కాలువ అండి. కాలువకు సమానంగా రోడ్డు అదంతా పొలం కూడా అలాగే అయిపోయింది. చూడండి వచ్చేసరికి ఇక్కడ కూడా ఈ విధంగా చూస్తున్నారుగా. Please like and subscribe.